నారాయణపేట జిల్లా కోస్గి పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కోస్గి మున్సిపాలిటీని ముప్పై కోట్ల రూపాయలతో అభివృద్ది చేస్తామన్నారు. అనంతరం నూతన బస్ డిపో, నూతన ప్రభుత్వ హాస్పిటల్ పరిశీలించారు. అనంతరం కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ప్రతాప్ రెడ్డి, రాజేష్, పాషం రామకృష్ణ, ఓం ప్రకాష్, వెంకట్, నరసింహులు, శ్రీను, అబ్దుల్ అజీజ్, హైమద్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరు వరంగల్ బాగా ఉండేది ఎక్కడ? ఇద్దరు కదమ్మా, పది గంటల పేషెంట్లు ఉండరు కదా, అందరు టైంకి వస్తే బాగుంటుంది కదా. పది గంటల రాకపోతే ఎట్లా? ఇది రిజిస్టర్ అయ్యేది అటెండెన్స్ ఇది ఈ పేషెంట్ కదా. ఎంతమంది వచ్చి పొద్దున్న? ఎయిట్ మెంబర్స్ వచ్చారు. హాస్పిటల్కి వచ్చింది. ఎవరు వచ్చిరా? పని చేస్తున్నా మీ పేరు? అనుదీప్ రాజే. వరంగల్కి రాలే, రావచ్చు కదా, పది గంటల దగ్గరనే కదా. గీతాదేవి లీవ్ ఉన్నదా? డ్రైన్లు చేసుకున్న తర్వాత సీసీ రోడ్లు వేసి ఎల్ఈడి లైట్లు కూడా పెట్టబోతున్నాం. ఇవన్నీ కూడా వారం రోజుల పనులన్నీ కూడా మొదలు పెడుతున్నాయి. ఎందుకంటే అక్కడ మాస్టర్ ప్లాన్ తయారయ్యి దాన్ని ఇస్తున్నారు, డిపిఆర్ తీస్తున్నాం. దాన్ని శాంక్షన్ తీసుకొని ఇమీడియట్ గా పనులు మొదలు పెట్టబోతున్నాం. కోస్గి మున్సిపాలిటీని బ్రహ్మాండంగా తయారు చేయబోతున్నాం. ఇంకా పదిహేను కోట్లు ఆల్రెడీ శాంక్షన్ వచ్చి పనులు మొదలు కాకుండా ఇంకా పదిహేను కోట్లు కూడా కేటీఆర్ గారిని అడగడం జరిగింది. సుమారు ముప్పై కోట్లతో కోస్గి మున్సిపాలిటీని మంచి బ్రహ్మాండమైన పట్టణంగా తయారు చేయబోతున్నాం. అదే కాకుండా హాస్పిటల్ కూడా చాలా పెండింగ్ ఉంది, అది కూడా మాట్లాడినాం కాంట్రాక్టర్తో. హాస్పిటల్ భవనం కానీ డిపో కానీ ఒక రెండు నెలల లోపల కంప్లీట్ చేపించేసి కేటీఆర్ గారు, హెల్త్ మినిస్టర్ ఈటల రాజేందర్ గారితో భారీగా ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేపిస్తాం. అదేగా కోస్గి మున్సిపాలిటీ చాలా అధ్వాన పరిస్థితులు ఎన్నికల ముందు కూడా చూసినాం. దాని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేపిస్తున్నాం. కోస్గి మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, చేసుకొని రోడ్లు వెడల్పు చేసి అండర్ గ్రౌండ్ డ్రైన్ చేసి సీసీ రోడ్లు వేసుకొని మంచిగా, ఎందుకంటే నల్ల నల్ల ముందు నల్ల ఇంటింటి మిషన్ పైపు నల్ల పైపు పైపు ఇచ్చే ఇమీడియట్ గా నువ్వు ట్యాంకర్లు పెట్టి సప్లై చేయాలి, ఇబ్బంది అవుతుంది. మన పైప్ లైన్ ఎంబడెంబడి వేపిస్తాం, తొందరగా చేపిస్తాం ఫాస్ట్. అది కూడా ట్యాంకర్స్ పెట్టి వాటర్ సప్లై చేయాలి. నువ్వు ఏడు నువ్వు రమ్మనగా రాలేదా ఇక్కడికి? మామనార్ పోయినావా? ఇదే మున్సిపాలిటీ గురించి మాట్లాడి ఇక్కడ మన వాటర్ కానీ పైప్ లైన్ది అది కొంత తొందరగా ప్లానింగ్ తొందరగా తీసుకురండి.
ఉన్న లీకేజీలు అన్నీ రోడ్లకే
అది అండర్ గ్రౌండ్ ఏంటి అది ఇస్తే దాన్ని అప్రూవ్ తీసుకోవాలి మళ్ళీ మనం దాన్ని. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్లాన్ వేపించి తీసుకుని తొందరగా తీసుకోవాలి, అప్రూవ్ తీసుకొని దాన్ని ప్లాన్ స్టార్ట్ చేసాం. దాన్ని మాత్రం వెడల్పు చేసి, లేదంటే అవుటర్ రింగ్ రోడ్ అని ఏర్పాటు చేస్తాం, లేకుంటే దాన్ని వెడల్పు చేసి అక్కడ ఉన్నటువంటి షాప్ల వాళ్ళు ఓనర్స్ ఒప్పుకుంటే దాన్ని వెడల్పు చేస్తాం, లేదంటే అవుటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసి ప్రతిపాదన నేను మొన్న రెండు సార్లు చూశాను. చాలా ఇబ్బంది ఉన్నది. కోజికి మరి విశేష కార్యక్రమం ఏర్పాటు చేస్తాం, లేదంటే ఒక రింగ్ రోడ్ అన్న దానికి దీనికి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
గతంలో అదే
అది కూడా కేటీఆర్ వచ్చినప్పుడు చర్చించి కోస్గి పట్టణానికి కూడా ఒక రింగ్ రోడ్ ఏర్పాటు చేస్తే ఎక్కడికక్కడ ఈజీగా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పని తప్పకుండా చేస్తాం. జామ్ అవుతుంది,
ఆ, మంచిగా ఆ స్కూల్ పోయే టైంలో స్కూల్ బస్
అంత జామ్ అవుతుంది పొద్దు పొద్దున.
అది ఇంకోటి డ్రింకింగ్ వాటర్ కూడా బాగా ఇబ్బంది ఉంది.
మున్సిపాలిటీనా
టౌన్లో చాలా భయంకరమైన
వస్తలేవా?
అంటే బోత్.